దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుని యొక్క కలవరి వాగ్దానం. ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు మీకు తోడైండును. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. మన ప్రియప్రభైన కలవరినాథుడు, కలవరి సత్యస్వరూపైన దేవదేవుడు, ప్రేమ సమాధానం కర్తకు దేవుడు మీకు నాకు తోడైండి ఆయనకు అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యం చేసి మనందరినీ సమాధానపరిచి మనందరి మీద తన ప్రేమను, తన కనికరాన్ని, తన కృపను అనుగ్రహించగల గొప్ప దేవుడు. ప్రియులారా, ఈ దినాలు మనం అనేకమైన సమస్యల్లో మనం ఉన్నాం. అనేకమైన ఇబ్బందులు ఇక్కట్లో మనం కొనసాగుతున్నాం. పరిష్కరించడానికి వీలు కాని సమస్యలు సాతాను సృష్టించకు ప్రయత్నిస్తున్నాడు. ఆదామవలను శోధించి పరిహారం లేని పాపంలో పడవేసిన నాడు. అయితే ప్రియులారా, పాపం చేసిన మానవుడు చావాలి. ప్రేమ కలిగిన దేవుడు మానవుని చంపలేదు. అయితే ఈ సమస్య తీరేది ఎట్లా దేవుని బిడ్డలారా? అందుకే దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారై మనవలే మన స్థానంలో మరణించి మన పాపములకు పరిహారం చేయుటకు ద్వారా మనలను బ్రతికించిన ఆ మహాప్రభు అయిన దేవుడు. కనుక నీ సమస్య ఏదైనప్పటికీ దేవుని బిడ్డ, అది పరిష్కరించగలిగిన శక్తి మన ప్రభువుకున్నది. సర్వశక్తి సంపన్నుడైన మన ప్రభు పరిష్కరించలేని సమస్య అంటూ కూడా ఏదీ కూడా లేదు. అయితే నీ సమస్యను ఆయనకు అప్పజెప్పి, నమ్ముచున్నాను ప్రభువా, నాకు అపనమ్మకం లేకుండా సహాయం చేయమని ప్రార్థించండి. ఎందుకనగా నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు చెప్పాడు కదా. ఈ లోకంలో మనం ఎదుర్కొనే అనేక సమస్యలకు మానవుల యొద్ద జవాబు లేదు దేవుని బిడ్డలారా. అయితే మన సమస్యలన్నిటికీ క్రీస్తే జవాబు. మనుషులకు అసాధ్యమైన ఎన్నో ఉన్నవి కానీ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఆనాటి కాలంలో స్త్రీ ధర్మం నిలిచిపోయి బలం ఉడికిపోయిన సారా గర్భమును తెరవగలిగిన శక్తిగల దేవుడైన. ప్రియులారా, పురుషుని ఎరుగని కన్యక ఉన్న మరియా గర్భం తెరవగల శక్తిగల దేవదేవుడైన. ప్రియులారా, సంఘానికి సమస్యగా ఉన్న సౌలును సంఘాలను కట్టే పౌలుగా మార్చగలిగిన శక్తిగల దేవదేవుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. పాపాత్మురాలని పేరు పొందిన జీవితాన్ని పతనం చేసుకుంటున్న ఒక స్త్రీ పరిశుద్ధురాలుగా, పరిచారకులుగా మార్చగలిగిన శక్తిగల దేవుడైన. పాపములతో నశించిపోతూ పాతాళానికి పోయే వ్యక్తి పాపాలను క్షమించి పరలోకాన్ని చేర్చగలిగిన శక్తి ఆయనకున్నది గనక నీవు దాహం కొని ఉన్నావా? ఆయనే జీవజలం. నీవు ఆకలి కొని ఉన్నావా దేవుని బిడ్డ? ఆయనే జీవాహారం. నీవు సమాధానం లేకుండా ఉన్నావా? ఆయనే నీకు సమాధానకర్త అయిన దేవుడైన. నీవు అనారోగ్యంతో ఉన్నావా? ఆ మహాప్రియ ప్రభు అయిన దేవదేవుడు ఆయనే నిన్ను స్వస్థపరచగల దేవుడు. నీవు మరణావస్థలో ఉన్నావా దేవుని బిడ్డ?
ఆయనే పునరుద్ధానమునకు జీవమును, క్రీస్తే అన్నిటికీ జవాబైనాడు. అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడు నీకుండగా నీవు సమస్యల్లో నీవెలా సతమతమవుతున్నావు? ఈ రోజు నుండి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం పొంది నీ ప్రతి సమస్యకు ప్రభు పాదాలతో పెట్టి ప్రార్థించండి. అద్భుతమైన విడుదలను, ఆశీర్వాదాలను, ఆనందాన్ని మీరు అనుభవించండి. మన ప్రియ ప్రభు అన్యాయస్తుడు కాదు, నాయకర్త అనే దేవుడు. కలవరిగిరిలో తనక్క విలువైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించాడు. ప్రియులారా, మనందరి కొరకు ఈ భూమి మీదకి వచ్చి మనందరి కొరకు బలియాగమయ్యాడు. ఆ మహాప్రియ ప్రభువైన దేవదేవుడికి, ఆ గనుడికి, ఆ సర్వోన్నతుడికి ఇప్పుడే మనసిప్పి ప్రార్థించండి. ప్రార్థనకు తగిన ప్రతిఫలాలు మీరు పొందండి. ఇచ్చిన వాగ్దానం ప్రకారం ముందుకు సాగండి. దేవదేవుడి యొక్క ప్రేమను పొందండి. దేవాదేవుడి యొక్క సమాధానం పొందండి. ఆయనే ప్రేమ సమాధానంకు కర్త దేవుడైనాడు గనక ఆయన మీకు నాకు తోడైనాడు. ఆ జీవముగల దేవదేవుడికి మనసారా ప్రార్థించండి. ప్రార్థనలో ఏకీవించండి. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన ప్రియ పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, సర్వశక్తి సంపన్నులు మీరే, సర్వోన్నతులు మీరే, సమర్థులు మీరే, శక్తిమంతులు మీరే, కృపామయులు మీరే గనక ఈ ఉదయకాల సమయంలో నీ దీనదాసుని ప్రార్థిస్తున్నాను. ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే గొప్ప దేవుడు నీవే. దేవా, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు అయినా గనక ఇప్పుడే బిడ్డల పట్ల మీ ఆత్మకార్యం, మీ అద్భుతమైన మేలైన ఘనమైన సుందరమైన కార్యం జరిగించండి. నా యందు విశ్వాసించు ప్రతివాడు చనిపోయిన మరలా బ్రతుకునని మీరు అన్నారు గనక బిడ్డలందరి జీవితంలో దేదీప్యమైన కార్యం జరిగించి దేవానికి స్తోత్రాలు. బిడ్డల సమస్యలు పరిష్కరించండి, శాంతిని అనుగ్రహించండి, నెమ్మది దయచేయండి, బిడ్డకున్న పట్టి అడ్డుబండ్లను తొలగించండి. బిడ్డలకు విజయవంతమైన కార్యం జరిగించి నీ పిల్లలుగా ముద్ర వేసుకుని సాక్షులుగా నడిపించండి. దేవానికి స్తోత్రాలు. మీ పరిశుద్ధాత్మ కార్యాన్ని బిడ్డలందరిలో జరిగించి అందరి జీవితంలో మేలైన ఘనమైన సుందరమైన కార్యం జరిగించి ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు నీవే గనక జనంలోని శక్తిని ప్రత్యక్షపరచుకుని ఇప్పుడే మీ ఆత్మకార్యం జరిగించి బిడ్డలందరినీ మీరు బలపరచమని యేసయ్య మహోన్నతనాలు ఈ ప్రార్థనకు సమర్పిస్తూ బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాను బంగారు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కల్వరి విమోచకుడైన దేవదేవుని యొక్క మహాకృప మీతో మీ బిడ్డలతో నిత్యము నిరంతరం నిల్చుండు గాక. God bless you.